గురు మార్పు వలన, అంటే గురుగ్రహం మారడం వలన, అంటే గురుగారు అంటే తెలుసు కదా మనకి, ఆయన మారడం వలన సింహరాశి వారికి అదృష్టం కలిసి వస్తుందా? వ్యాపారంలో ఉన్నతంగా రాణిస్తారా? అలాగే కన్యారాశి వారికి గవర్నమెంట్ జాబ్ వస్తుందా? జాబులో విశేషంగా సక్సెస్ అవుతామా? రాజకీయ రంగంలో పదవులు వస్తాయా? అలాగే తులారాశి వారికి ఫారిన్ కంట్రీస్ యోగం ఉందా? ఫారిన్లో మంచి విద్య కోసం, ఉన్నతమైన విద్య కోసం వెళ్తామా? Vruschika రాశి వారికి ఆయుర్దాయం ఎలా ఉంటుంది? అలాగే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా ఉన్నాయా? వాళ్ళకి కూడా చదువు రీత్యా విదేశాలు వెళ్తారా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే సింహరాశి వారికి, కన్యారాశి, తుల, వృశ్చిక రాశి వాళ్ళ గురించి తెలుసుకుందాం. దేవగురువు అయినటువంటి బృహస్పతి వారు సింహరాశి వారికి, మరి సింహరాశి లాభస్థానంలో ఉన్న గురుడు కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఈ వేద పండితులకు కాకుండా ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ రంగంలో ఉన్న వారికి, విద్యా సంస్థలో ఉన్న వారికి, ఏ బిజినెస్ చేసినా ఆ బిజినెస్లో ఉన్నతంగా రాణిస్తారు. అదే గురుడు మీకు ఎగ్జాల్టేషన్లో అక్టోబర్ 18 వస్తాడండి. ఆయన మీకు పరమోచ్చ స్థితిలో ఉంటాడు. కర్కాటక రాశిలో 12వ భావంలో ఉండడం వల్ల దైవ దర్శనాలు బాగా జరగడము, విదేశ పర్యటనలు జరగడము, అంతేకాకుండా మీకు దైవ దర్శనాల రీత్యా ధనం బాగా ఖర్చు అవడము జరుగుతుంది. సింహరాశి వారికి ఈ నెల మొత్తం, అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా కుమారులు మీ పుత్రుల వలన బాగా వృద్ధి కలుగుతుంది. పుత్ర సంతాన యోగం మీకు కలిగి తీరుతుందంటలో సందేహం లేదు. అలాగే స్టాక్ మార్కెట్లో కూడా బాగా రాణించడము, ఉన్నతమైన పదవులు కలగడము జరుగుతుంది. ఈ గురు ప్రభావం వల్ల కూడా వివాహాది వేడుకలు జరుగుతాయి, ఏ భయపడాల్సిన అవసరం లేదు. ఇందాక అనుకున్నాం కదా, సింహరాశి వారికి వ్యాపార వృద్ధి ఉంటుందా? ఉంటుంది. ధనప్రాప్తి కలుగుతుంది. సినిమా రంగంలోనో, టెలివిజన్ రంగంలోనో, ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగంలో ఉన్న వారందరికీ కూడా ముఖ్యంగా చాలా బాగుంటుందని చెప్పడంలో అతిశయోక్తి ఏమీ లేదు. కన్యారాశి వారికి గవర్నమెంట్ జాబ్ వస్తుందా? గవర్నమెంట్ జాబ్లో ఉంటామా? ఉంటారు. ఎందుకు? గురుడు గనక దశమ స్థానంలో ఉంటే గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉంటారని అర్థం. కన్యారాశి వాళ్ళకి కష్టపడి చదివితే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు రావడము ఖాయమే. అంతేకాకుండా గురు ప్రభావం దశమంలో గురుడు ఉండడం వల్ల ఈ వేదశాస్త్రాల వాళ్ళకు కూడా బాగుండము. అలాగే న్యాయశాస్త్ర కోవిదులకి న్యాయం అంటే అడ్వకేట్స్, లాయర్స్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఈ గురు ప్రభావం వల్ల కూడా డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. దశమస్థానం కదా, కర్మస్థానం, అదే అద్భుతమైన పనులు, చాలా చాలా మంచి పనులు మీరు చేస్తారు అనడంలో సందేహం లేదు. ఎందుకంటే 15 మే నుంచి కూడా మీకు శుభ ఫలితాలు బాగా మంచి బాగా ఫలితాలు మంచి అద్భుతంగా ఉన్నాయి, లేక కాదు.
అదే గురుడు మీకు లాభస్థానంలో కూడా చేస్తున్నాడు. లాభంలో ఉన్న గురుడు పరమోచ్చలో ఉంటాడు. మాటల దశమంలో గురుడు, లాభంలో గురుడు అంటే మీకు చేస్తున్న వ్యాపారాభివృద్ధి, మీకు వ్యాపారం కన్నా మీరు ఉద్యోగం మిన్న అంటాం కదా, వ్యాపారము ఉద్యోగం కూడా రెండు మిన్నే, అద్భుతం. ముఖ్యంగా రాజకీయ రంగంలో పదవులు దశమంలో ఉంటే వస్తాయి. 11వ భావన ఉన్నా కూడా గురువు ప్రభావం వలన రాజకీయ రంగంలో పదవులు, మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి దినదిన ప్రవర్ధమానం అయిపోతూ ఉంటుంది. ముఖ్యంగా బట్టల వ్యాపారాలు, బంగారు వ్యాపారాలు, వెండి వ్యాపారస్తులు, స్టేషనరీ బిజినెస్లు, ఫైనాన్స్ రంగము, అలాగే విద్యా సంస్థలు, అంటే ప్రొఫెసర్స్, లెక్చరర్స్, టీచర్స్ అంటాం కదా, వాళ్ళందరికీ కూడా చాలా లాభదాయకంగా బ్రహ్మాండంగా ఉంటుంది. గురుబలమే మీకు రక్ష. తులారాశి వారికి ఉన్నతమైన విద్య రీత్యా ఫారిన్ కంట్రీస్ వెళ్తారా? అలాగే ఉద్యోగంలో మార్పులు ఉంటాయా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా తులారాశి వారికి భాగ్యస్థానంలో ఉన్న గురుడు విదేశ పర్యటన చేయిస్తాడు. అలాగే ఉన్నతమైన విద్య రీత్యా విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ. అలాగే గురు ప్రభావం వలన తీర్థయాత్రలు బాగా చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. సంవత్సరం మొత్తం కూడా తీర్థయాత్రలు, ఫారిన్ కంట్రీస్ యోగాలు ఉంటాయి. అలాగే మీ బిజినెస్లో కూడా, మీ చేస్తున్న బిజినెస్ వ్యాపారాల్లో కూడా ముఖ్యంగా ఫైనాన్స్ రంగం బిజినెస్లు, బ్యాంకింగ్ రంగంలో బిజినెస్లు బాగా డెవలప్ అవుతాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే విద్యా సంస్థలకి, అడ్వకేట్స్కి, అంతేకాకుండా మీ స్టేషనరీ బిజినెస్ వాళ్ళకి అది ఒకటి పక్కకు పెడితే స్టేషనరీ బిజినెస్ వాళ్ళకి కాకుండా వేదశాస్త్రాలు, ఆగమ శాస్త్రాలు వాళ్ళ పండితులకి బాగా భాగ్యస్థానమే సక్సెస్ రేటు ఇస్తాడు గురుడు, డౌటే లేదు. చాలా ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా బాగా చేస్తున్నాడు. పైగా దశమస్థానంలో గురుడు, దశమస్థానంలో గురుడు అంటే మాటలు కాదండి, ఎగ్జాల్టేషన్లో 5 degrees దగ్గర అక్టోబర్ నెలలో మీకు వస్తున్నాడు. అంటే భాగ్యంలోనే ఉంటున్నాడు. దశమస్థానం రాజ్యస్థానంలో గురుడు ఉండడం వల్ల భాగ్య రాజ్యాలు మీకు చెలరేగిపోతున్నారు. అంటే మీకు ఉన్నతమైన పదవులు రావడము, ఫారిన్ కంట్రీస్ వెళ్ళడము, ఈ ఉద్యోగ ప్రాప్తి కూడా బ్రహ్మాండంగా ఉండడము, ముఖ్యంగా రాజకీయ రంగంలో పదవులు రావడము, బ్యాంకింగ్ రంగంలో కానీ ప్రభుత్వ రంగ సంస్థల్లో ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. దశమంలో గురుడు అంటే ఖచ్చితంగా మీకు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా ప్రభుత్వ రంగ సంస్థలు బ్యాంకింగ్ రంగంలో ఉండడానికి అవకాశాలు ఎక్కువ. అంతేకాకుండా న్యాయశాస్త్ర కోవిదులుగాను, అలాగే రాజకీయ రంగంలో ఉండేవారుగాను, దేవాలయానికి అధికారిగాను, ఓ గ్రామానికి అధికారిగాను గురుబలం దశమస్థానంలో గురుడు సామాన్యమైన ఫలితాలు ఇవ్వడం ఉంటాయి. పైగా మీకున్న గురుడు కూడా మీ లగ్నాన్ని చూడడం వల్ల, చతుర్థ భావాన్ని చూడడం వల్ల కూడా కొన్ని కొన్ని ప్రభావాలు ఏంటంటే మీకు కంప్లీట్గా మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి బ్రహ్మాండంగా ఉండడమే కాకుండా చదువులో బాగా రాణిస్తారు. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు అక్టోబర్ నెల నుంచి కూడా మీకు వాహనాలు కానీ, గృహాలు కానీ, ఆభరణాలు కానీ, లేకపోతే కొంతమంది భూములు కానీ కొనుక్కోవడానికి అవకాశాలు చాలా ఉన్నాయి.
అంతేకాకుండా ప్రొఫెషనల్గా మీరు బాగా రాణిస్తారని అందులో డౌట్ లేదు. వివాహాది వేడుకలు కూడా చాలా బాగా జరుగుతాయి. ముఖ్యంగా సంతానం విషయంలోనూ, స్టాక్ మార్కెట్ విషయంలోనూ, సినిమా రంగంలో కూడా గురు ప్రభావం వల్ల అత్యంత రాజయోగంగా ఉండడానికి అవకాశం ఉంది. భాగ్య రాజస్థానాల యొక్క తులారాశి వారికి ఒక అదృష్టం పట్టుకుందని చెప్పేయచ్చు ఖచ్చితంగా. సరే, మరి వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం బాగుంటుందా, అలాగే వీళ్ళ వ్యాపారం కూడా బాగుంటుందా అని ఇప్పుడు తెలుసుకుందాం. సో వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం సంపూర్ణంగా బాగుంటుంది. అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్యవంతులుగానే ఉండేది చేస్తుంటాడు ఆయన. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న మనసు క్లేశాలు కానీ, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ, చిన్న చిన్న ఏవో ఇస్తూ ఉంటాడు. భయపడాల్సిన అవసరం లేదు, దాని గురించి ఆలోచించిన విషయం అసలు లేనే లేదు. మే 15వ తారీఖు నుంచి నెక్స్ట్ ఇయర్ వరకు కూడా ఆయన అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. చాలా బ్రహ్మాండంగా ఉంటాయి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. పైగా అష్టమ స్థానంలో భయపడాల్సిన అవసరం లేదంటే ఆయన లా రిలేటెడ్ సంబంధించిన వాటిలో కూడా విజయం కలిగిస్తూ ఉంటాడు. అలాగే భాగ్యస్థానాన్ని కూడా గురుడు చూసుకుంటున్నాడు. భాగ్యంలో ఉన్న గురుడు ఉన్నతమైన విద్య రీత్యా విదేశాలు తీసుకెళ్తాడు ఉండోయ్. హయ్యర్ ఎడ్యుకేషన్ మీరు చేస్తారు. అలాగే మీరు వ్యాపారాల రీత్యా, అలాగే మీరు చేస్తున్నటువంటి వృత్తి రీత్యా విదేశ పర్యటన ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఉంది. సో భాగ్యస్థానంలో కూడా గురుడు బాగున్నాడు కాబట్టి తీర్థయాత్రలు బాగా చేస్తారు. ఈ సంవత్సరం మొత్తం కూడా అక్టోబర్ 18 నుంచి తీర్థయాత్రలు, ఫారిన్ కంట్రీస్, అలాగే రాజకీయ రంగంలో పదవులు, అనేక రకాలుగా మీకు శుభాలు కలగడానికి అవకాశాలు. భాగ్యస్థానంలో ఉన్న గురుడు ఎగ్జాల్టేషన్ ఉన్నాడు కాబట్టి, ద్వితీయ పంచమాధిపతి అయ్యాడు కాబట్టి ఫైనాన్షియల్గాను, ఇటు పుత్ర సంతానం విషయంలోనూ, అలాగే మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితుల్లోనూ అన్ని రకాలుగా మీకు కుటుంబ సభ్యుల విషయంలో అద్భుతంగా రాణిస్తారు, రాణించేది చేస్తుంటాడు. ముఖ్యంగా భార్యాభర్తలకు అనురాగ దాంపత్య జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే జనరల్గా ఈ పరిహారాలు అనేది చాలా తక్కువ అండి, మీకు శుభ ఫలితాలు ఇస్తున్నాడు. ఒక చిన్న విషయం చెప్పుకుందాం. ఎందుకంటే సింహరాశి వారికి, కన్యారాశి వారికి, తుల వృశ్చిక రాశి వారికి కూడా చిన్న చెప్పదగ్గ పరిహారం చేసుకుంటే మరింత శుభఫలితాలు రావాలంటే ముఖ్యంగా శనగలు దానం ఇవ్వాలి. శనగలు దానం ఇవ్వడము, శనగలు నానబెట్టిన తర్వాత ఆవులకో దేనికో ఇవ్వడం, పెట్టడము, అంతేకాకుండా దక్షిణామూర్తి గారిని పూజించడం వలన, అలాగే సరస్వతి అమ్మవారిని పూజించడం వల్ల సర్వ సుఖాలు సర్వ శుభాలు కలిగి తీరుతాయనడంలో సందేహం లేదు.